hi friends, అందరూ బాగుండరా? Welcome back to my channel Mohit family in Dubai. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు బుడ్డకారాలు తెచ్చుకున్నాను అన్నాను కదా, ఆ రెసిపీ ఇదంతా. ఇది కంప్లీట్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ ట్రిక్స్ అన్నీ చెప్తాను నేను. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలో ఏంటంటే బుడ్డకారాలు శనగపిండితో చేస్తారు. శనగపిండితో చేసే బుడ్డకారాలు చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది వీటినే బూందీ అంటారు, అది ఏ సైడ్ అంటారో నాకు తెలియదు, తెలంగాణ ఆంధ్రానో. మేము మాత్రం మా కడపలో వీటిని బుడ్డకారాలు అంటాము. పిండి కలుపుకోకముందే మనం పొయ్యి మీద బాండలు పెట్టి 5 కేజీలు నూనె పోసుకోవాలా. ఇంకా 5 కేజీలే ఎందుకంటే లోతుగా ఉంటే నూనె కారాలు సరిగ్గా కాలవు, పైదాకా ఉంటే బాగా కాలుతాయని 5 కేజీలు నూనె పోసుకున్నాం మేము. ఆ నూనె కాగే లోపల మనం పిండి కలుపుకోవచ్చు. పిండి ఈ విధంగా నీళ్ళు ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, దీనికి సరిపడా ఇంత ఉప్పు పడుతుంది అని వేసుకోకూడదు, కొంచెం తగ్గించే వేసుకోవాలా. ఇంకా లాస్ట్లో కలుపుకోవాలా. అది ఎలా కలుపుకోవాలో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మేము లాస్ట్ దాకా ఎట్లా చేస్తారో వీడియోలో అన్నీ క్లియర్గా చెప్తాను నేను. ఇంకా ఫస్ట్ పిండి కలిపిన వెంటనే నూనె కాగి ఉంటుంది, అంతలోపలే మనము కూరగిన్నెలో కొంచెం పెద్ద రకం కూరగిన్నె ఇది, ఆ కూరగిన్నె తీసుకొని ఇటాటి బొక్కల గెంటు ఉంటుంది, బుడ్డకారాలకే ఉంటాయి ఇటాటి గెంటెలు. దాంట్లో జస్ట్ పిండి పోసేయాలి అంతే, మనం రుద్దకూడదు, ఏమ రుద్దకూడదు. ఆమె చూపించింది కదా, ఇట్లా ఇదిలిస్తూ ఉంటే బుడ్డకారాలన్నీ కిందికి పిండి దిగుతా దిగుతా బుడ్డలు బుడ్డలుగా బుడ్డలు బుడ్డలుగా కారాలన్నీ పడతా ఉంటాయి. ఫస్టే కలబెట్టకూడదు, ఒక 2 నిమిషాలు దాన్ని వదిలేసి మళ్ళీ నిదానంగా కలబెట్టుకోవాలి. నిదానంగా కలబెట్టడం ఎందుకంటే అప్పుడే కదా ఫస్ట్ వాయి కదా, కొంచెం కాలం అనమాట. అందుకే నిదానంగా అతుక్కోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అసలు దీనికి అంతటికీ పిండి ఎలా కలుపుకోవాలంటే ఇట్లా లూజ్గా ఉండకూడదు, అంత టైట్గా ఉండకూడదు, కల్తీ ఏం కలపకూడదు. ఓన్లీ శనగబ్యాళ్ళు ఆడిచ్చిన పిండి, ఒట్టి శనగపిండే. మనం పిండి పోస్తే దిగేటట్టు ఉండాలా. ఇదో చూపిస్తాను కదా నేను, ఈ విధంగా ఉండాలా. మనం పిండి గెంటె మీద పోస్తే పిండి ఆటోమేటిక్గా దిగేటట్టు ఉండాలా, మరీ అంత నీళ్ళగా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు. ఇంకా ఉంటలు ఉంటలుగా ఉంది అని అంటే ఆ ఉంటలు ఉంటలు ఏంటంటే ఈ బొక్కల గిన్నెలో బొక్కల గెంటెలో నుంచి కింద పడదనమాట. కనపడుతుంది కదా, ఆ బొక్కల గెంటెలో నుంచి ఉంటలు ఏం కింద పడలే, జస్ట్ పిండి బాగుండేది మాత్రమే కింద పడింది. మళ్ళీ మనం ఇట్ట రుద్దుకుంటే అదంతా పిండి బాగా మళ్ళా సెరవలేకి దిగిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకున్నప్పుడు ఆ గెంటెతో కొంచెం అట్టట్ట అనేసి పైకి వేసుకుంటే మళ్ళీ ఉంటలు ఏం లేకుండా నీట్గా కారాలు వచ్చాయి. పిండి అట్లా లాస్ట్ వరకు వేస్ట్ కాకుండానే ఉంటుంది, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లే. పిండి సరిగా రాలేదే ఉంటలు ఉంటలు ఉందే అని భయపడాల్సిన పనిలే. లాస్ట్ వరకు మనం చేసుకుంటా పోతే పిండి లాస్ట్ వరకు నీట్గా అయిపోతుంది, నీట్గా వస్తాయి. ఇంకా ఇది కాలిందనమాట. ఫస్ట్ కొంచెం తెల్ల తెల్లగా ఉండయి, సరిగ్గా కాలినాయో లేదో అనుకున్నాం మేము. కానీ ఫస్ట్ వాయి అంతే, నూనె ఫస్ట్ వేయడము, పిండి ఫస్ట్ వేయడం కదా, అందుకనే అట్ట తెల్లగా కనపడినాయి. కానీ లోపల మాత్రం బాగా కాలినాయి. మేమేమో తెల్లగా ఉండయి సరిగ్గా కాలలేదేమో అనుకున్నాం, కానీ నమిలితే మాత్రం చాలా బాగా కాలినాయి. ఇంకా సెకండ్ వాయి కూడా అంతే, అట్నే పిండి తీసుకొని ఇట్టే పోసుకుంటా ఉండాలి, కలబెట్టాల్సిన పనిలే. ఇట్ట గెంటె కొడతా కొడతా ఉంటే మళ్ళీ బాండలు కొడితే నూనె దొల్లిపోతుంది, జాగ్రత్త. ఊరికే పై పైన అట్ట అంటా ఉంటే బుడ్డకారాలు కిందికి బుడ్డలు బుడ్డలుగా దిగుతూ ఉంటాయి. ఇంకా వీటిని కూడా ఒక 2 నిమిషాలు కలబెట్టకుండా అట్టే ఉంచాలా. 2 నిమిషాల తర్వాత వీటిని కలబెడితే నీట్గా బాగా కాలుతాయి. ఇంకా ఫస్ట్ వాయిలోటి నేను తెల్లగా ఉండయి, కాలినాయో లేదో అని చెక్ చేసిన, కరకరామని ఉండయి, నములుతా అంటే కరకరామని ఉండయి, బాగా కాలినాయి. అవి చూడ్డానికి మాత్రం అట్టుండయి, ఫస్ట్ కాబట్టి అట్టుండింది. సెకండ్ వాయి నుంచి ఇంకా బాగా వచ్చినాయి అన్నీ. నూనె కాడ జాగ్రత్తగా ఉండాలా, వేసేటప్పుడు బాగా సెగ తగులుతుంది. గెంటు వదిలేయడం కానీ, గిన్నె వదిలేయడం కానీ, మనము కారాలు వేసే గెంటె ఆ గోళాన్ని కొట్టడం కానీ ఏం చేసినా జాగ్రత్తగా ఉండాలా. ఈడ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూర్చోపెడితే మేలు. ఇంక తర్వాత అంతా అయిపోయినాక లాస్ట్ గెస్ ఏం లేకుండా అంతా నీట్గా తీసుకోవాలా. కారాలు ఒకదానికొకటి లాస్ట్ వరకు తీసేసుకోవాలా, లేకుంటే ఈ ముందు IT అన్నీ వెనక IT నల్లగా నల్లగా అంతా నల్ల నల్లగా వస్తూ ఉంటాయి. ఇంకా అంతా మా కారాలు అయిపోయే తలకి చూడండి మనం ఎంత నూనె పోసినామో ఎంత తగ్గిపోయింది. కేజీ శనగపిండి తీసుకున్నాము. ఇంకా బీపిండి ఏం కలపలే, ఒట్టి శనగపిండి ఉప్పు నీళ్ళు వేసి కలిపినాము. నీకు నూనె చూడండి ఎంత తాగిందో. ఇంకా కారాలన్నీ అయిపోయినాక సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని శనగకాయ పప్పులు వేయించుకోవాలా. ఇంకా కారాలు మా ఇన్ని అయినాయి, అందుకని నేను ఒక కేజీ శనగకాయ పప్పులు వేసిన. శనగకాయ పప్పులు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలా, ఎర్రగా కాల్చాల్సిన పనిలే. ఈ చిటి చిటామని చిట్లినట్టు వస్తాయి, నెరిజిట్టినట్టు, అప్పుడే తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చల్లారిన తర్వాత కొంచెం కలర్ వస్తాయి. ఇప్పుడు కొంచెం అట్ట తెల్లగా కనపడతానే కానీ చల్లారినాక బాగా కలర్ వస్తాయి. నేను కేజీ శనగకాయ పప్పులు వేసిన, శనగకాయ పప్పులు వేస్తేనే బుడ్డకారాలలో బాగుంటుంది. అందుకోసమే మళ్ళా ఒకసారి కాకుండా ఇంకోసారి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చూసుకొని చూసుకొని వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి, లేకుంటే ఒక్కోసారి కాలవు. ఇంకంతా అయిపోయిన తర్వాత స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసి మనం కరివేపాకు పచ్చిదే చెట్టు మీద నుంచి కోసుకొని వచ్చిన కరివేపాకు ఇది కడుక్కొని ఆడ పెట్టుకున్నాము. అంతే చిటి చిటి చిటామంటది నూనె. వెంటనే ఒక్క 2 నిమిషాలు ఉండిస్తే ఇంక అంతా కరివేపాకు ఒక్కసారే తీసేయాలా, లేకుంటే నల్లగా అయిపోతుంది. అప్పుడే తీసేస్తే పచ్చగా ఉంటుంది. ఈ కరివేపాకు తీసేసి పక్కన పెట్టాలా. మేము ఫస్ట్ కారాలు కాల్చినప్పుడు సెరవలో వేసినాం, మళ్ళీ కలుపుకోవడానికి సులభంగా ఉంటుందని వెడల్పు దాంట్లో ప్లాస్టిక్ దాంట్లో వేసినాం. ఏమికా ప్లాస్టిక్ దాంట్లో వేయకూడదు, వేడి వేడి అంటారేమో, అవి వేడిగా ఏం లేవు.
ఫస్ట్ సెరవలో వేసినాం, కలుపుకోవడానికి అనుకూలంగా ఉంటాయని ప్లాస్టిక్ డబ్బాలో వేసినాము. ఇంకా దాంట్లోకి తెల్లగడ్డలు, ఈ తెల్లగడ్డలకు తోళ్ళు ఏం వలసాల్సిన పనిలే, ఊరికే పై పొట్టు తీసుకుంటే చాలు. మేమేం తోళ్ళు వలసలే, దీన్ని ఊరికే పచ్చియే రోట్లో వేసి దంచుకోవాలా. తెల్లగడ్డలు వేయాల్సిన పనిలే, ఒక 3 తెల్లబాయలు అయితే సరిపోతాయి. ఇంకా వీటికి పై పొట్టు తెల్లగా ఉండేదంతా తీసేసి తొక్కులు తొక్కులుగా అట్నే దంచుకొని కలుపుకోవాలా. ఇది కూడా నూనెలో వేసి కలుపుకోవచ్చు కదా అంటారేమో, కానీ నూనెలో వేసి కలిపితే చేదు వచ్చాయి కొన్ని రోజులకి. ఈ చాలా రోజులు ఇట్టే పచ్చి వేసి కలుపుకుంటే చాలా రోజులు ఉంటాయి, అసలు చేదు రాదు, కారాలు అనేటి చేదు రాదు. ఎక్కడైనా నూనెలో వేసి వేయించినటి నములితే ఎప్పుడో ఒకసారి చేదుకు తగులుతుంది కొన్ని రోజుల తర్వాత. ఇట్టే పచ్చిదైతే అసలు ఏమి కాదు, చెడిపోవు కారాలు, ఎన్ని రోజులైనా అట్లే ఉంటాయి. ఇంక ఇట్నే పచ్చిది పక్కన పెట్టుకొని అది దంచి పెట్టుకోవాలా. ఇంకా అన్నీ మనకు కరివేపాకు, శనక్కాయ పప్పులు, తెల్లగడ్డలు అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు పైన నేను ఫస్ట్ చెప్పినాను కదా, కారాలలోకి సగం సరిపడా మాత్రమే కలుపుకోవాలా ఉప్పు, మిగతా ఉప్పు ఇప్పుడు కలుపుకోవాలా. తెల్లగడ్డలు దంచినాం కదా, ఆ తెల్లగడ్డలు వేసేయాలి. ఈ కొంచెం ఉప్పు, కొంచెం కారము, ఇట శనక్కాయ పప్పుల్లో రొంత వేయాలి, ఇట కారాల్లో కొంచెం వేయాలి. ఈ పక్క ఆ పక్క రెండింటికి శనక్కాయ పప్పులకు పడితే వేడివేడిగా ఉన్నప్పుడు బాగా శనక్కాయ పప్పులకు పడుతుంది ఉప్పు కారం. దీంట్లో కలుపుతున్నాం, దాంట్లో కలుపుతున్నాం, రెండిట్లో సమంగా దాంట్లో దాంట్లో ఉప్పు చూసుకొని కలుపుకుంటే రెండిట్లో సరిపోతుంది. పైన ఉప్పు కారం కలిపితేనే బుడ్డకారాలకు టేస్ట్ వస్తుంది. మనం శనగపిండిలో ఎంత వేసినా అది నూనెలో కాలేతలకే తక్కువే అయిపోతుంది. అందుకోసమే పైన కలుపుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. కలిపేటప్పుడు కూడా ఇట యాడన్నా ఉంటలు కట్టింటాయి కారాలు, ఇట చేత్తో అంటా ఉంటే ఆ ఉంటలు ఇరిగిపోతూ ఉంటాయి. ఉంటలు కట్టినటి కారాలన్నీ ఇరిగిపోయి బాగా విడివిడిగా విడివిడిగా వస్తాయి. పై పక్కన ఒకసారి కారం వేసినాం, లో పక్కన ఒకసారి కారం వేసినాం, ఎందుకంటే చుట్టూ పట్టదు కదా కారము, అందుకోసమే. శనగ పప్పులు కూడా ఫస్ట్ రోన్నేసి కలుపుకోవాలా, మళ్ళా తిప్పుకున్నాక మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకో రొన్నేసి కలుపుకోవాలా. ఇట్ట ఉప్పు కారం చూసుకొని కలుపుకుంటూ ఉంటే చాలా రోజులు ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, అస్సలు చెడిపోవు, వాసన రాదు. శనగ పప్పులు కలిపేసినాక లాస్ట్లో ఈ కరివేపాకు వేసి కలుపుకోవాలా. కరివేపాకు ముందు వేసి కలుపుకుంటే ఇరిగిపోతుంది, అసలు నలిగిపోతుంది, అంతా ఆకులాకులుగా ఉండదు. పైన వేసుకొని కింద ఒకసారి మింద ఒకసారి వేసుకొని కలుపుకోవాలా. అంతా ఒకసారి కలసదు కదా, అందుకే 2-3 సార్లుగా వేసుకుంటా కలుపుకోవాలా. ఇటు మనం చేత్తో కలుపుకుంటే ఏడన్నా ఉంటలు కట్టినవి కూడా విడదీసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ ఈ వీడియోలో ఫాలో అయినట్టు మీరు కూడా ఫాలో అయ్యి చేస్తే అచ్చం బేకరీలో మాదిరి వస్తాయి. పెళ్ళిళ్ళల్లో, బేకరీలలో, షాపుల్లో ఉన్నట్టే ఎన్ని రోజులున్న వాసన రావు, చెడిపోవు. ఇంకా నెక్స్ట్ వీడియోలో పబ్బిళ్ళలు ఎట్ట చేస్తారో చెప్తా. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel.